బ్లూల్యాండ్ అడవిలో జంతువులన్నీ సింహరాజు పిలవడంతో దాని గుహ దగ్గరికి చేరుకున్నాయి. కాసేపటి తర్వాత సింహరాజు తనలాగే కనిపించే ఇంకొక సింహాన్ని తీసుకుని అక్కడికి వచ్చింది.
నా ప్రియమైన మిత్రులారా, నేను కొద్ది రోజులు మా తమ్ముణ్ణి కలవడానికి అతను ఉంటున్న అడవికి వెళ్తున్నాను. నేను తిరిగొచ్చేంత వరకు నా మిత్రుడు షేరు నా స్థానంలో ఈ అడవిని పరిపాలిస్తాడు. అలాగే సింహరాజా, ఈ రోజు నుండి మీరు తిరిగొచ్చేంత వరకు మీ స్నేహితుడు షేరునే ఈ అడవికి రాజుగా భావిస్తాము. మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.
కాసేపటి తరువాత సింహరాజు అక్కడ్నుండి వెళ్ళిపోయింది. దాని స్థానంలో ఇప్పుడు షేరు దాని గుహలో ఉంటుంది. మధ్యాహ్న సమయంలో మోంటూ ఖడ్గమృగం ఆకతాయితనంతో అక్కడా ఇక్కడ
హహహహ, చెట్లను పడేయడంలో ఎంత ఆనందంగా ఉంటుందో. ఈరోజు నన్ను ఆపేవాళ్ళు ఎవ్వరూ లేరు.
అలా అంటూ అది బుల్బుల్ పిట్ట గూడు ఉన్న చెట్టు వైపుకి పరిగెత్తింది. ఒక్కసారి ఢీకొట్టగానే బుల్బుల్ గూడు కింద వచ్చి పడిపోయింది. డ్రాగన్ ఫ్రూట్ దొర్లుకుంటూ చెరువులో ఉన్న నీళ్లల్లో పడిపోయింది. అలాగే పిల్లకి కూడా చాలా దెబ్బలు తగిలాయి.
నువ్వెందుకిలా చేశావు?
అరే ఏమైంది? నువ్వు ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు?
నా బిడ్డకి ముందుగానే దెబ్బలు తగిలున్నాయి. నీ కారణంగా ఇంకా దెబ్బలు తగిలాయి. అలాగే ఆ డ్రాగన్ ఫ్రూట్ పదిహేను రోజుల వరకు అదే తనకి మందు. నువ్వు దాన్ని కూడా నీళ్ళల్లో పడేశావు.
ఇందులో నా తప్పేం లేదు.
నేనిప్పుడే మహారాజ్ గారి దగ్గరికి వెళ్తాను. తప్పా కాదా అన్నది ఆయనే ఇప్పుడు తేలుస్తారు.